తాత, ఇది ఒక గేమ్. ఇది బజర్, ఇది స్విచ్, ఆన్ ఆఫ్ స్విచ్, ఇది స్టాండ్. ఇది స్విచ్ చేసి దీనికి తాకకుండా ఇట్లా మొత్తం తీయాలి. తాకితే, ఇట్లా తాకితే సౌండ్ సౌండ్ వచ్చి లైట్ వస్తుంది.
వస్తుంది. ఇక్కడ తాక్కుంటే ఇటు వెళ్ళిపోవాలి.
తాకిందనుకో ఇక్కడ సౌండ్ వస్తుంది ఇళ్ళకెళ్ళి.
సరే, ఇది మిస్టేక్ జర ఉన్నది. ఆగు. తాకండి, తాకే.
ఇప్పుడు నన్ను
నువ్వు తాత చూపి ఒకసారి ఎట్లా తీయాలనేది.
అది తాకుతుంది కదా ఎట్లయినా.
నేను తాకేయకుండా తీస్తా, కానీ మధ్యలో తాకుతుంది.
నీకు కూడా తాకింది. ఆ?
కానీ మధ్య మధ్యలో తాకింది.
మధ్య మధ్యలో తాకింది. తాకకుండా తీయాలి. స్టార్ట్ చేసి ఎండింగ్ దాకా లైట్ బజర్ రాకుండా తీయాలి.
ఇది ఏమైనా షార్ట్ కొడుతుందా?
షార్ట్ ఏం రాదు, చిన్న ఉంటుంది, 9 వోల్ట్ బ్యాటరీ కాబట్టి రాదు.
ఇది ఈ చెయ్యి పచ్చవాతనే, ఇది అటు పోతుంది, ఇటు పోతుంది.
తాకింది, చాలా సార్లు వచ్చింది చేసి. ఇప్పుడు నేను ఇస్తారా? నువ్వు రా. పట్టుకో జాగ్రత్త. నేను తీస్తా.
జస్ట్ తీసిందా?
ఇగో నేను స్టార్ట్ చేస్తా. స్విచ్ చేయనా?
ఆ.
ఎత్తా. ఇది స్టార్ట్, ఇది ఎండింగ్ కదా. ఆ? నువ్వు ఇక్కడనే బాగా హాల్ పెట్టావు నువ్వు. ఓకే.
తీయాలి అట్లా.
ఇగో.
స్టార్ట్ చేసినావా?
ఇగో స్టార్ట్ చేసిన, రెడీ.
తాకుతా ఒకటి తప్ప.
అట్లా టూ హ్యాండ్స్ యూజ్ చేయొద్దు, సింగిల్ హ్యాండ్.
యా.
నిన్ను.
చూసినావా, నీకు ఒక్క టచ్ కాలేదు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
కానీ నువ్వు టూ హ్యాండ్స్ యూజ్ చేసిన.
యూజ్ చేసిన మరి ఇక్కడ క్రిటికల్ ఉన్న కాడ మరి టూ హ్యాండ్ యూజ్ చేసుకోదా? ఇప్పుడు సింగిల్ హ్యాండ్ చూడు, నువ్వు ఇక్కడ పెట్టినావు సింగిల్ హ్యాండ్ తోటి ఇట్లా ఎట్లా ఇట్లా తిప్పుకొని
యూజ్ చేయొద్దు.
తిప్పాలి.
తిప్పాలి అది అట్లా.
మరి ఉట్టిగానే ఉంటుందా ప్రాజెక్ట్ వర్క్ అంటే?
సరే, సింగిల్ హ్యాండ్ యూజ్ చేయనా? సరే, సింగిల్ హ్యాండ్ చేస్తా. ఇటు తిప్పుతాను, సింగిల్ హ్యాండ్ కదా, సింగిల్ హ్యాండ్ ట్రై చేస్తా ఇప్పుడు.
ఇటు నుంచి అటు పెట్టు, అటు నుంచి ఇటు కాదు.
ఎట్లా చేయండి? ఇక్కడ స్టార్ట్ చేస్తా, ఇక్కడ ఎండింగ్ చేస్తా.
ఎట్లయినా ఏం కాదు.
ఇది హారన్, ఇది బజరు, ఇది లైట్. చూడుగా, సింగిల్ హ్యాండే, బోత్ హ్యాండ్ యూజ్ చేయాలి, రెండు హ్యాండ్ యూజ్ చేయాలి. ఈ గేమ్కు కంటి చూపు మంచి స్పష్టంగా ఉండాలి సార్.
తాకింది.
వన్ టైం తాకింది.
Two times.
ఆడ మలగత్తలేదు వానికి.
Three times, four times, five times, six.
అబ్బా, గిక్కనే బాగా టఫ్ ఉన్నది ఇక్కడ.
అయిపోయింది కదా.
ఆ? ఓకే, ఆగు. You go.
తీసిండు కదా వీడు. బజార్ ఆన్ ఉందా?
ఇది ఒత్తుకోవా?
చూసినావా?
ఇది ఒత్తుకోవారా? బటన్ చాలు చేసావు కదా. ఆ, అయిపోయింది.
Out, two.
Three.
Six times అయితే చెప్పు.
Four, five, six. దక్కిందా నువ్వుదా? అబ్బా, చాలా క్రిటికల్ గేమ్.
మళ్ళా మళ్ళా.
One more. Three times chance ఇప్పుడు. వన్ అయిపోయింది ఆల్రెడీ.
టూ టూ అయింది, త్రీ అయింది. ఓ, కానీ కానీ.
జషు, ఇట్లా ఎవ్వరు ఎంతమంది ఏమన్నా కానీ నీకు కాన్సన్ట్రేషన్ దెబ్బతినద్దు.
త్రీ ఫోర్ అన్నా కానీ నువ్వు చేసేయాలి.
Very good, okay, claps.